సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం. మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి. గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన. విశాఖ గాజువాక దువ్వాడ VEPZ లోని సినర్జీస్ కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం.
సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం. మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి. గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన. విశాఖ గాజువాక దువ్వాడ VEPZలోని సినర్జీస్ కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం. గత 45 రోజులుగా జీతాల బకాయిల కోసం సమ్మె చేస్తున్న కార్మికులు ఈరోజు భార్యా బిడ్డలతో గేటు ముందు బైఠాయించారు. సగం నిండిన గంజి అన్నం, ఖాళీ ప్లేట్లతో పిల్లలను తెచ్చి నిరసన తెలిపారు. పొరుగు జిల్లాల నుండి 10 ఏళ్ల నాడు పొట్ట చేత పట్టుకుని వస్తే 10 నెలలుగా చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలని మహిళలు గొంతెత్తి మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు బకాయి పడి అవమానాలు ఎదురవుతున్నాయని, ఉప్పు కూడా అప్పు పుట్టక పిల్లలకు అన్నం పెట్టలేని దుస్థితికి కంపెనీ నెట్టిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల పీఎఫ్ సొమ్ము కూడా యాజమాన్యం వాడేసుకుని జీతాలు ఇవ్వకపోవడం మొండితనమన్నారు. కూటమి పెద్దల అండ ఉందని జేసీఎల్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా కార్మికులను రోడ్డుకు నెట్టిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, మహిళా కార్మికులు, పిల్లలు, సిఐటియుసి నాయకులు పాల్గొన్నారు.
పేరు మహేష్ అండి. నేను 18 సంవత్సరాల నుండి ఈ కంపెనీలో చేస్తున్నాను. కనీసం 5.5 జీతాలు మాకు పెండింగ్లు ఉన్నాయండి. కానీ మీ బోనస్ల గురించి కానీ ఇంకే ఇంక్రిమెంట్ల గురించి ఏవి ఆశపడలేదు, జీతాల గురించి ఆశపడుతున్నాం. కనీసం యాజమాన్యం కూడా ఇప్పుడు వచ్చి ముందుకు రాలేదండి. కనీసం 45 రోజులు అవుతుందండి మేము నిరసన కలిపి. కనీసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎవరు కూడా మాకు పట్టించుకోలేదండి. రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అనుకుని వస్తారండి. కనీసం అందరూ కలిపి, ఎందుకంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్తే 600 మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి ఉన్నాయని చెప్పామండి. 600 మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే నాకేంటి అన్నారండి. ఒక ప్రజాప్రతినిధి అయ్యిండి అలాగ అనొచ్చండి. మాకు ఎవరు న్యాయం చేస్తారండి? ఎమ్మెల్యే గారికి వెళ్తే పట్టించుకోవట్లేదు. కనీసం ఈ 600 మంది కూడా మనుషులు కాదా, జనాలు కాదా, వర్కర్స్ కాదా? వాళ్ళకి ఓట్లేసి గెలిపించట్లేదా? దయచేసి మాత్రం 600 మంది ఇంటూ 4 3 వేసుకోండి, అంటే 2400 మంది ఉన్నారండి. ఇంటి అద్దెలు కట్టలేక, పిల్లల చదువులు చదివించలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మీ పండుగలు కూడా దీపావళి కానీ నాగుల చవితి కనీసం చేసుకోలేదండి. ఎందుకంటే మాకు డబ్బులు లేవండి. 2 నెలలు బట్టి, 2 నెలలు 3 నెలలు బట్టి ఎవరైనా అద్దె కొంపలు ఉంటే వాళ్ళకుంటారు. 5 నెలలు బట్టి రెంట్ అయిపోతే ఎవరైనా వాళ్ళకుంటారండి. పిల్లలు ఏదేదో చదివించాలో అనుకున్నాం, కానీ ఆ చదువు చదివించాలంటే డబ్బులు ఉండాలండి. కనీసం మేడం కూడా ఇప్పుడు వచ్చి కనీసం మీరు ఏం చేస్తారు బాబు అని రావట్లేదండి. కలెక్టర్ కూడా ఎవరు కూడా అది గవర్నమెంట్ సైడ్ కూడా అధికార పార్టీ ఏది చెప్తే చేస్తాను, కానీ మమ్మల్ని ఎవ్వడూ నిరసన స్పందించలేదు. దయచేసి మాత్రం మాకు లేబర్ ఆఫీస్కి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా మీరేం చేస్తారు చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అంటారు. కానీ ఎవ్వరు కూడా దయచేసి మాత్రం కలెక్టర్లు ఎందుకు భయపడతారండి, జేసీఆర్ గారు ఎందుకు భయపడతారండి? రాజకీయం మీకు అండంగా ఉందా? ఎవరున్నారు? ఏమైనా మా మేడం గారు ఏమంటారో తెలుసండి, ఒకటే అంటారు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే రోడ్డు మీద 600 కుటుంబాలు ఏమవ్వాలండి? మాకు ఇంకా వేరే గతి లేదండి, సావు తప్ప ఇంకే గతి లేదండి. తలా 5 10 వేసుకొని ఈరోజు అందరం కలిపి గింజను తింటామండి. గింజను తిన్న ఆవిడకి మేనేజ్మెంట్కి ఎన్ని చూస్తుండ్రు? కనీసం మేడం గారికి సిగ్గు ఏటి లేదా, పరువు లేదా, ఏటి లేదా? కనీసం మా జీతాలు ఇవ్వమంటానండి. మేము ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడికో పిల్లలు వదిలేసి ఉమాన్ వెళ్ళారండి, ఆ జీతాలు లేవు. కనీసం 2 సంవత్సరాలు పెట్టి పిఎఫ్ కట్టలేదండి. మేము అదైనా ఓడుకుని ఏదో చేసుకుందాం అనుకో, ఫీజులు కట్టుకుందాం, పిఎఫ్ కట్టలేదండి. మా బాధలు ఎవరికి చెప్పుకుంటామండి? కలెక్టర్ గారు కానీ జేసీఎల్ గారు తక్షణమే వచ్చి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నామండి. ఒక ఎంపీ ప్రజాప్రతినిధి అయి ఉండి అలాగనొచ్చండి. మీ రోడ్డు మీద పడుతుంటే పడితే పడపోతే నాకేంటి? గవర్నమెంట్ కంపెనీ ఇది, ప్రైవేట్ కంపెనీ, మీకు మాకు సంబంధం లేదు. ఆవిడకి డబ్బులు లేవు, ఆవిడ మాకు కొలిక్కు అంటారు. కొలిక్కు ఏంటండి? 27 సంవత్సరాలు వచ్చి కంపెనీలు పనిచేస్తే.
కేవలం గెంజేసిన పరిస్థితి, గెంజి కూడా దొరకని పరిస్థితికి ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి ఆ బిడ్డలు ఆర్తనాదాన్ని మీ ద్వారా ప్రభుత్వ అధికారుల దృష్టికి ఏఐటీసీ తరఫున తేదలుచుకున్నాం. గత 7 నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి జీతాలు ఇవ్వకుండా యాజమాన్యం మొండికేస్తూ ఉంది. కార్మికులు సమ్మెలోకి వెళ్తే మధ్యలో జేసీఎల్ గారు వచ్చి, అయ్యా మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత వారం రోజుల్లో మీ జీతాలు ఇస్తారని చెప్పి కార్మికులను నచ్చజెప్పి వారికి ఆదేశం ఇచ్చారు. సంతకం పెట్టారు యాజమాన్యం వారు. సంతకం పెట్టిన తర్వాత వారం రోజులు కాదు కదా, 20 రోజులైనా సరే జీతాలు చెల్లించదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మళ్ళీ కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, కంపెనీ యాజమాన్యానికి కనీసం నైతికత ఉండాలి కదా. కాబట్టి చేయించుకున్న పనికి, తీసుకున్న శ్రమకి మీరు జీతాలు చెల్లించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇంకా పని చేయండి, పనిచేసిన వస్తువులు అమ్మి మీకు డబ్బులు చెల్లిస్తాం, కస్టమర్కి చూపిస్తాం, అడ్వాన్సులు తీసుకుంటాం. 7 నెలల నుంచి ఏమైపోయాయి ఈ కస్టమర్లు? 7 నెలల నుంచి ఏమైపోయినాయి ఈ అడ్వాన్స్? నిన్న పనిచేసిన డబ్బు ఏమైపోయింది అంటే మీ లాభాల్లో దాచుకోవడానికి మీ డబ్బు ఉన్నది, జిఎస్టీ కట్టడానికి డబ్బులు ఉన్నాయి, రా మెటీరియల్ కొనటానికి డబ్బులు ఉన్నాయి, మీ సౌకర్యాలు అన్నిటికీ డబ్బు ఉంది. కార్మికుడి జీతాన్ని మాత్రం డబ్బులు లేవంటే ఇది హాస్యాస్పదంగా ఉంది. ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలి. కూటమి నాయకత్వం దగ్గరికి మా ప్రతినిధులు వెళ్ళారు, ఏదో ఆశించి వెళ్ళారు. ఆయన వెంటనే ఫోన్ చేసి, ఇది పద్ధతి కాదమ్మా, కంపెనీలకు మేము ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నప్పుడు కార్మికుల్ని వేధించడం
జీతాల కోసం ధర్నాలు అవి చేస్తున్నారు బయటన.
డబ్బులు ఇవ్వండి అని అడిగితే ఇవ్వట్లేదు. చెల్లికి ఫీజు కట్టారు, నాకు ఫీజు కట్టలేదు. 6 నెలల నుంచి డిఫాల్ట్ చేసేస్తున్నారు నాకు. మా డాడీ కూడా 6 నెలల నుంచి జీతాలు అవి ఇవ్వట్లేదు. మమ్మీకి కూర వండడానికి సామాన్లు అవి ఉండట్లేదు. తినడానికి గంజాన్నం కూడా లేకుండా పోతుంది. 6 నెలల నుంచి డిఫాల్ట్ కింద ఉంటున్నాం. ఎగ్జాములు దగ్గరికి వచ్చాయి, రాయడానికి అవ్వట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మా డాడీకి శాలరీ ఇచ్చేలా చూడండి.
పిల్లలకు స్కూల్ ఫీజులు లేవు, ఏమీ లేవు. 6 నెలల నుంచి ఇవ్వట్లేదు. ఇదిగో అదిగో అంటున్నారు. ఏమని అంటే మేడం గారేమో కాలు తీసేసుకోండి, చేయి తీసుకో. ఆవిడ కాలు చెయ్యి మాకు ఎందుకండి, మా జీతాలు మాకు కావాలి కదా. ఆవిడ ఏమి మా జీతం ఇస్తామని అనట్లేదు. కాలు తీసి చెయ్యి తీసుకోండి అంటే ఎందుకు ఆవిడ కాలు చెయ్యి మేము ఏం చేసుకుంటాం, మాకెందుకు జీతాలు ఇవ్వరు? పోనీ ఇవ్వము, ఒక 2 నెలలు 3 నెలలు చేశాక ఈ పరిస్థితి ఎలా ఉంది, మీరు సర్టిఫికెట్లు తీసుకుని వేరే కంపెనీకి జాయిన్ అయిపోండి అనైనా చెప్పలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం, చెయ్యండి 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 అని అలాగే చేయించుకుంటున్నారు. కానీ కనీసం ఒక్క నెల శాలరీ కూడా పూర్తిగా వేయలేదు.